చాలా అద్భుతమైన నిర్మాణం అండి. ఇదిగోండి శ్రీ ఏకాంబరనాథ టెంపుల్. సో మనం ఇది మనకి కాంచీపురంలో చాలా ఫేమస్ దేవాలయం అండి. ఇది ఆ పార్వతీదేవి, శివయ్య, పెరుమల స్వామి మూడు ఫేమస్. ఇక్కడ ఇటు ఓపెనింగ్ ఉంది. నేను స్టార్టింగ్ అది క్లోజ్ అయ్యిందని చెప్పి క్లోజ్ అనుకున్నాను. సో ఎలా వెళ్ళొచ్చు దేవాలయానికి. సో వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ఇప్పుడు ఏకాంబరేశ్వర దేవాలయానికి వచ్చాను. ఏకాంబరేశ్వర అన్న ఏకాంబరనాథర్ టెంపుల్ అన్న మనకి ఒకటేనే. అది మనకి శివయ్య దేవాలయం. పొద్దు పొద్దున్నే శివయ్యని దర్శించుకుందామని దేవాలయానికి వచ్చాను ఆరు గంటలకి. సో చాలా ప్రత్యేకమైన దేవాలయం అండి. సో నేనైతే మొదట ఇది అభయేశ్వర టెంపుల్ దగ్గర అయితే ఈ మనకి ఏకాంబరేశ్వర దేవాలయం అయితే ఉంది. సో బయట గోపురం క్లోజ్ అయ్యి ఉంది, ఓపెన్ అయ్యి ఉందో లేదో కూడా తెలియదు. సేమ్ కుంభకోణం లాగే ఇక్కడ మనకి ఆరు గంటలకి ఓపెన్ అవుతూ పన్నెండు గంటల వరకు ఉంటుంది. దాని తర్వాత పన్నెండున్నర తర్వాత మళ్ళీ నాలుగు నుండి ఎనిమిది గంటల వరకు అండి. రాత్రే వీక్షించుకోవాలి దేవాలయాలు. కాకపోతే నేను ఈరోజు ఎంత తొందరగా కవర్ చేస్తే అంత తొందరగా కవర్ చేస్తాను. దేవాలయం చాలా అద్భుతం ఉంది, అద్భుతంగా ఉందండి. మరి శివయ్య దగ్గరికి అయితే వచ్చాను కానీ దేవాలయం ప్రజెంట్ అయితే క్లోజ్ అయ్యి ఉంది. పొద్దున్న ఆరింటికి ఓపెన్ అన్నారు, ఇప్పటి వరకు తెరవలేదు. చాలా అద్భుతమైన నిర్మాణం అండి. ఇదిగోండి శ్రీ ఏకాంబరనాథ టెంపుల్. సో మనం ఇది మనకి కాంచీపురంలో చాలా ఫేమస్ దేవాలయం అండి. ఇది ఆ పార్వతీదేవి, శివయ్య, పెరుమల స్వామి మూడు ఫేమస్. ఇక్కడ ఇటు ఓపెనింగ్ ఉంది. నేను స్టార్టింగ్ అది క్లోజ్ అయ్యిందని చెప్పి క్లోజ్ అనుకున్నాను. సో ఎలా వెళ్ళొచ్చు దేవాలయానికి. సో చక్కగా అయితే ఇదిగోండి, నేను ఈ గేట్లలో అయితే బయటకు లోపలికి అయితే వచ్చేసాను. ఈ గేట్ నుండి మనకు ఓపెన్లో ఉంది. మనకి right side the temple entrance right సైడ్లో అయితే మన దేవాలయం ఓపెన్ ఉంది. సో ఈ దేవాలయం ఎంత ప్రత్యేకత అంటే మన పంచభూతాలైన అగ్ని లింగానికి తిరువణ్ణామలైకి వెళ్ళాం. ఇప్పుడైతే భూలింగం, పృథ్వీలింగం. సో చాలా ఇంకా ఎన్ని ఇప్పుడు ప్రస్తుతానికైతే రెండు భూతాలు అయ్యాయి పంచభూతాల్లో. సో ఇదైతే మనకి భూమి, భూ భూలింగం. ఫైనలీ అగ్ని నుండి భూమికి అయితే వచ్చాం. చాలా అద్భుతమైన కట్టడం ఇదంతా కూడా మనకి నైన్త్ సెంచరీలో కట్టించడం అయితే జరిగింది బై చోళాస్. మొత్తం నాకు తెలిసి ఇక్కడ చాలామంది తెలుగు ఎక్కువ మంది ఉన్నారు. మనకి తిరువణ్ణామలై, నెక్స్ట్ తిరువణ్ణామలై తర్వాత మనకి కంచి మహాబలిపురం దగ్గర తెలుగు మాత్రం చక్కగా మాట్లాడతారు.
చూడండి, చాలా అద్భుతమైన నిర్మాణం. ఫస్ట్ నేను దేవాలయం ప్రాంగణం అంతా మీకు చూపించేసి శివదర్శనం అయితే చేసుకుంటాను. సో మనకి ఇక్కడ ఉన్న నాలుగు గోపురాల్లో మనకి సదరం గోపురం అనేది అది చాలా ఎత్తైన గోపురం అండి. మనకు సుమారు యాభై ఎనిమిది పాయింట్ ఐదు మీటర్లు ఎత్తు అది, అంటే వన్ నైంటీ టూ ఫీట్. మొత్తం మనకి ఇది వస్తుంది సీజన్ కదా, శబరిమలకి వచ్చి వెళ్ళి తర్వాత కంచి కామాక్షి దగ్గరికి ఈ దేవాలయం చుట్టూ స్వామీజీలు తిరుగుతున్నారు. సో మనకి ఇక్కడ నంది ఎంట్రన్స్లో నంది. సో మనకి ఇక్కడ రెండు గోపురాలు అనేవి చాలా మేజర్ గోపురాలు. ఒకటి శివది ఏకాంబరేశ్వరుడు, ఇంకోటి విష్ణు భగవానుడు పెరుమల గోపురం. ఈ రెండు గోపురాలు అనేది చాలా ప్రామినెంట్ గోపురాలు. సో చక్కగా నే నీమ్ ట్రీస్ నీమ్ ట్రీస్ ఇవన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ మనకి వినాయక స్వామి. చక్కగా మనకి కంచిపురంలో గమనించింది ఏంటంటే, నాకు తెలిసి ప్రతి దేవాలయం దగ్గర మనకి ఇలా ట్యాంక్ అనేది ఒకటి ఉంటుంది, తీర్థం. ఈ ట్యాంక్ అంటే ట్యాంక్ని తీర్థాలు అంటారు. సో తీర్థాలు అనేవి నాకు తెలిసి వరదరాజు పెరుమల టెంపుల్లో కూడా తీర్థాలు అయితే ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ టెంపుల్ అండి ఇది. సో మనకి నవి నంది ఇక్కడ కనిపిస్తుంది అండి. నందికి ఎదురుగా శివయ్య దేవాలయం ఉంటుంది. మ్యూజిక్ ఒకటి పెట్టేస్తాను, మ్యూజిక్ ఒకటి కావాలని లేవు, దాన్ని చూసే మ్యూజిక్ పెట్టేస్తున్నాను. బ్యూటిఫుల్. సో మనకి ఇదిగోండి టెంపుల్ ఎంట్రన్స్. ఎదర మనకి రెండు పెరుముళ్ళ స్వాములు ఉన్నారు. సో చక్కగా శివ దర్శనం చేసుకున్నాను. ఇదిగోండి మనకి ఇక్కడ మామిడి చెట్టు ఉంది కదా, ఈ మామిడి చెట్టు కింద మనకి పార్వతీదేవి శివయ్యకి తపస్సు అయితే చేసింది.
సో దీని మెయిన్ ఏకాంబరేశ్వర ఇలానే ఫామ్ అయినట్టు. అది మనకు చక్కగా ఆ లింగాన్ని, ఆ పృథ్వీలింగాన్ని మనకి ఇసుకతో అయితే పార్వతీదేవి తయారు చేస్తుంది.
కామాక్షమ్మ తపస్సు చేసిన జాగా.
సో చక్కగా శివయ్యని దర్శించుకొని బయటికి అయితే వచ్చానండి. మొత్తం అద్భుతంగా ఉంది దేవాలయం మొత్తం. ఇదిగోండి దేవాలయం ప్రాంగణం అంతా చూపించి నేను ఒక చెట్టు కింద ఆ అద్భుతమైన హిస్టరీ అనేది మీకు తెలియజేస్తాను. అందమైన తెల్లపావురం. సో మనకి బయట అయితే ఇదిగోండి మనకి అక్కడ కనిపిస్తుంది కదా శివలింగం. ఆ శివలింగాన్ని పార్వతీదేవి తయారు చేస్తుందండి ఆ శివలింగాన్ని. ఇక్కడ మనకి నటరాజన్ స్వామి. సో చక్కగా దేవుడిని అయితే దర్శించుకున్నాను. ఇంకా మనకి ఎవరు లేకపోతేనే జనం ఆరు గంటలకి అయితేనే గంట సేపు అయిందండి దర్శనం. ఓం నమః శివాయ. సో మనకి కాంచీపురంలో మనకి ఫేమస్ దేవాలయాలు ఏవైనా ఉంటే మొదటగా మనకి మూడు ప్రధానమైన దేవాలయాలు ఉండి, ఒకటి కామాక్షి దేవాలయం, ఇంకొకటి మన ఏకాంబరేశ్వర శివయ్య దేవాలయం, ఇంకా వాళ్ళ అన్న కామాక్షిదేవి వాళ్ళ అన్నయ్య వరదరాజ పెరుమల దేవాలయం అండి. ఈ మూడు దేవాలయాల తర్వాత మీకు టైం ఉంటే మిగతా దేవాలయాలు వీక్షించుకోండి. సో ఎందుకంటే ట్వెల్వ్ థర్టీకి క్లోజ్ అయిపోతుంది కాబట్టి చక్కగా నేనైతే శివయ్యని తల్లిని నిన్న దర్శించుకున్నాను, శివయ్యని ఇప్పుడు తల్లి దర్శించుకున్నాను. సో ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే శివ పార్వతీ తల్లి తప్పు అయితే చేసి ఆ తప్పు పరిహారం తీర్చుకుందామని చెప్పి తపస్సు అయితే శివ శివయ్య కోసం చేస్తుంది. చేసేటప్పుడు శివయ్య ఆ తపస్సుని భంగించ అదే భంగం కలిగించాలని చాలా ప్రయత్నాలు అయితే చేస్తాడు. ఫస్ట్ ఫైర్ని అయితే వదులుతాడు. ఫైర్ని వదిలితే కామ మనకి పార్వతీదేవి చక్కగా అన్నయ్యని శరణ కోరితే అన్నయ్య తనకి శివయ్య దగ్గర ఉన్న చందమామని తీసి ఆ మామిడి చెట్టు దగ్గర తపస్సు చేస్తుంది కాబట్టి ఆ మామిడి చెట్టు మీదకి ఆ రేస్ అనేవి పంపిస్తే అవి కూల్ అయ్యి పార్వతీదేవి మళ్ళీ చక్కగా తపస్సు అయితే కొనసాగిస్తుంది. అది చూసిన శివయ్య మళ్ళీ ఆగక మళ్ళీ గంగాదేవిని కూడా పంపిస్తాడు. పంపిస్తే నువ్వు నాకు చెల్లి లాంటి దానివి, నువ్వు నాకు ఆపద కలిగిస్తావా, నాకు తపస్సును భంగం కలిగిస్తావా అని గంగతో మాట్లాడి అది కూడా కన్విన్స్ చేసి చక్కగా ఆ తపస్సు ఆ భంగం అయితే కలిగించకుండా మళ్ళీ తపస్సు అయితే కొనసాగించింది. సో ఆ తపస్సుని చేస్తుండగా మనకి పార్వతీ తల్లి మట్టితో అయితే శివలింగాన్ని తయారు చేసి ఆ శివలింగాన్ని పార్వతీదేవి అయితే మనకి తపస్సు అయితే చేస్తుందండి. ఈశ్వరదేవుని ప్రేరేపిస్తుండగా ఈశ్వరుడు ఆ తల్లిని కటాక్షించి చక్కగా వాళ్ళైతే మళ్ళీ వైకుంఠానికి అయితే పయనం అయితే ఇస్తారు. చాలా అద్భుతమైన లెజెండరీ హిస్టరీ ఇది. అదే కాకుండా మనకి ఐదు పంచభూతాల్లో ఉన్న ఒక భూతం అగ్నిభూతం. ఆ అగ్ని పంచభూతం దగ్గర మనకి తిరువణ్ణామలై దేవాలయం తర్వాత ఏకాంబరేశ్వర దేవాలయంకి అయితే వచ్చాను. ఇది మనకి భూలింగం, అంటే మనకి అందులో ఉన్న లింగం అనేది పృథ్వీలింగంగా కొలుస్తుంటారు. ఇది మనకి ఏడవ సెంచరీలో మనకి ప్రతిష్ఠించగా తొమ్మిదవ సెంచరీ నాటి కట్టడి అండి. ఇది మనకి చోళులు కట్టించారు. దాని తర్వాత లేటర్ మోడిఫికేషన్ విజయనగరం ఎంపైర్కి చెందిన రూలర్స్ అయితే లేటర్ మోడిఫికేషన్ చేశారు. సో ఇక్కడ మనకి సుమారుగా మనకి ఆరు రిచువల్స్ అయితే జరుగుతాయి, మూడు నుండి పది గంటల వరకు, రాత్రి పది గంటల వరకు. సో మన అంటే టెంపుల్ రిచువల్స్ జరుగుతాయి మాత్రం టెంపుల్ అనేది ఓపెన్ కాదు. టెంపుల్ మన డివోటీస్ అందరికి కూడా మనకి ఎయిట్ ఓ క్లాక్ వరకు ఓపెన్ ఉంటుంది, టెన్ ఓ క్లాక్ వరకు రిచువల్స్ అనేవి జరుగుతాయి. సో దాని తర్వాత మనకి ఇక్కడ పంగుని అనే ఫేమస్ తమిళ మంత్లో in between March to April అనేది ఇది one of the most beautiful festival celebrated for thirteen days in in and around Ekambareswara temple. So one of the most prominent temples in ఇది ఎంటైర్ సౌత్ ఇండియా. ఎందుకంటే మనకు పంచభూతాల్లో ఇది భూలింగం ఇది. సో చక్కగా <clears throat> Nataraja స్వామి దగ్గర అయితే ఫోన్ అయితే పెట్టాను. చాలా అద్భుతమైన దేవాలయం అండి. మనకి లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఆ పార్వతీదేవి ఆ మట్టితో తయారైన లింగానికి పెనెన్స్ అంటే మనకి తపస్సు చేస్తున్నట్టు ఆరాధిస్తున్నట్టు ఉంటుంది. పక్కన మనకి శివలింగం అనేది ఉంటుంది. సో అదే కాకుండా లోపలికి వెళ్ళాను, మనకి శివయ్య ఉన్న పార్వతీదేవి, పార్వతీదేవిని ఇక్కడ మనం ఎల్వర్ కుజుల కుజాలి అని ఆరాధిస్తుంటారు ఇక్కడ ఉన్న కాంచీపురం ప్రజలు. సో మనకి ఏకాంబరేశ్వర అంటే ఏకాంబరేశ్వర అన్న, ఏకాంబరనాథార్ అన్న, రాజలింగేశ్వర అన్న కూడా మనకి శివయ్యనండి. సో చాలా బ్యూటిఫుల్ టెంపుల్. మనకు నటరాజ స్వామి, పెరుమల స్వామి ఇవన్నీ కూడా ఉన్నాయి. మనకి సదరన్ టవర్ అనేది చూపించాను కదా, ఆ సదరన్ టవర్ అనేది యాభై ఎనిమిది పాయింట్ ఐదు మీటర్లు, నూట తొంభై రెండు ఫీట్లు అండి. అదే the tallest tower in entire all gopuram so far we I have shown you, like అది the one of the tallest tower. So చాలా బ్యూటిఫుల్ టెంపుల్, చక్కగా అందరూ వచ్చి దర్శించుకోవాల్సిన లింగం అండి. ఎందుకంటే మనకి అన్ని భూతాల్లో ఇది ఒక పంచభూతాల్లో ఉన్న ఒక భూతం ఇక్కడ మనకి భూ భూలింగం అనేది ఇక్కడైతే ఉంది. సో శివయ్య ఎన్ని పథకాలు వేసినా పార్వతీదేవి తపస్సు అయితే ఆపలేదు. చక్కగా పార్వతీదేవి తన తపస్సుని చేసుకుని శివయ్యని అదే ప్రే చేయించుకొని తన ముందు ప్రత్యక్షించి మళ్ళీ అయితే వైకుంఠానికి అయితే ప్రయాణించారు. చాలా beautiful story. So must and should visit temples in Kanchipuram అంటే కామాక్షి, మనకి ఈ ఏకాంబరేశ్వర వరదరాజ పెరుమాళ్ టెంపుల్. నేను ఇక్కడ నుండి వరదరాజ పెరుమాళ్ టెంపుల్కి వెళ్ళి ఆ దేవాలయం గల గొప్పతనాలు అక్కడ మీకు తెలియజేస్తాను. అంటిల్ then state ఉండండి. Definitely hundred percentage must visit temple ఇది. సో ఓం నమ శివాయ్, హర హర మహాదేవ్, శంభో శంకర. బాయ్, టేక్ కేర్ అండి.